నమస్కారం, VFM NEWS కి స్వాగతం.
జిల్లా అధ్యక్షులతో మాట్లాడతాను నేను. మాట్లాడిన తర్వాత రేపు కలెక్టర్ గారిని కలుస్తాం. ఆ తర్వాత మరుసటి రోజే పోయి అట్లా రైతులకు కొద్దిగా ధైర్యం చెప్పడం కోసం ప్రయత్నం చేస్తాం. ఈ లోపల వాళ్ళు ఎవరు కొనకపోతే ఖచ్చితంగా క్షేత్రస్థాయి నుంచి ఆ ప్రతిఘటన అయితే ఉంటుంది. ఆయన ముఖ్యమంత్రిని గుర్తు చేస్తూ ఉన్నాను, అట్లాగే ముఖ్యమంత్రి ఏం పనులు చేయాలో కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఒక్కసారి మీరు తిరిగే ఆ ప్రత్యేకమైన విమానాల నుంచి కిందికి చూడమని కోరుతా ఉన్నా నేను. మీరు కిందికి చూసే ప్రయత్నం చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతుల జీవితాలు అతలాకుతలం అయిపోతూ ఉన్నాయి. వ్యవసాయ రంగం బుగ్గిపాలవుతా ఉంది. ఈ మాట ఊరికే వాడడం లేదు నేను. పండించిన పంటను కాల్చివేస్తా ఉన్నారు. మంటల్లో రైతాంగం జీవితాలు కాలిపోతా ఉన్నాయి. వారి ఆక్రందనలు వినేవాళ్ళు లేక, రెస్పాండ్ అయ్యే వాళ్ళు లేక, వారి కోసం మాట్లాడే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మాటలు కూడా వినడానికి నిరాకరించే నేపథ్యంలో మీరు ప్రజలు, ముఖ్యంగా రైతాంగం తమ భవిష్యత్తు అగమ్య గోచరంగా అంధకార బంధురంగా తెలియజేస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. బహుశా మీకు ఆ హెలికాప్టర్ల, స్పెషల్ ఫ్లైట్ల ఆ శబ్దంలో ఈ ఏడుపులు కానీ అరుపులు కానీ వినిపించవు. ఎందుకంటే మీరు పొద్దున్నే టిఫిన్ చేయడానికి, మధ్యాహ్నం భోజనం చేయడానికి, అవసరమైతే మీ కుటుంబ సభ్యులతో మాట్లాడుకోవడానికి కూడా హైదరాబాద్, విజయవాడ, అంటే హైదరాబాద్ అంటే విజయవాడ కాకపోతే విజయవాడ నుంచి పైకి మళ్ళీ కిందికి ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటారు. అయ్యా, దాదాపు అన్ని పంటల యొక్క ధరలు పతనమైపోయాయి. ధరలు పతనం కావడం అంటే గిట్టుబాటు ధర లేకపోతే రైతు అప్పుల్లో మునిగిపోయి తన జీవితాన్ని కోల్పోతాడు. తన జీవితం కళ్ళ ముందే ఛిద్రమైపోతూ ఉంటుంది. మీలాగా రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్లు 2 ఎకరాలతో ఓ పెద్దటి సామ్రాజ్యాన్ని నిర్మించడం పాపం వాళ్ళకు కూడా అప్పుడే నేర్పించుంటే బాగుండేది. కాకపోతే మీ అంత తెలివితేటలు లేవు వాళ్ళకి. ఏం చేద్దాం పాపం రైతాంగానికి పంట పండించడం, ఆ పంట అమ్ముకుందాం అనుకోవడం. మీరు ఏ పంట అన్నా తీయండి, పత్తి గురించి మాట్లాడితే చూడండి ఒకసారి, పత్తి, అరటి, మొక్కజొన్న, మినుములు, పెసలు, శనగలు, మిర్చి ఏది మీరు పెట్టుకున్నా సరే అన్ని ధరలు పతనమైపోయి రైతులు రోడ్లెక్కే పరిస్థితి. అట్లాగే మీరేమైనా కోనసీమను బాగా చూసుకుంటున్నామని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారేమో. ధాన్యానికి రేట్ లేదు, కొబ్బరికి రేట్ లేదు. అంటే రైతు పండించే పంటకి ఈ రాష్ట్రంలో రేటు లేక రైతుల జీవితాలు నాశనమైతా ఉన్నాయనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. బహుశా మీకు సోయలేక రాకపోవచ్చు, ఎందుకంటే మీ కళ్ళు రైతాంగం మీద ఉండవు. ఎప్పుడు మీరు వచ్చినా సరే రైతులకు ద్రోహం చేయడం తప్ప, రైతాంగాన్ని తొక్కేయడం తప్ప, వ్యవసాయం దండుగాని చెప్పడం తప్ప మీరు ఇంకో కార్యక్రమాన్ని చేయరు. మీరు రైతుకు మొత్తం చొక్క ఇక్క అంత పీకేశారు. ఇప్పేశారన్న పదం చిన్నది, పీకేశారు. వాళ్ళ జీవితాలు ఆ పంటల్లోనే అలాగ మంటల్లో పంటల్లో కాలిపోతా ఉంటే కూడా మీకేమాత్రం ఉండదు, మీరు మాట్లాడతారు. అనంతపురం జిల్లా నిరంతరం కరువులో ఉండే జిల్లా, అసలు దీర్ఘకాలికమైన వ్యాధి లాంటి జిల్లా ఇది, శాపం మాకిది ఈ జిల్లాకు. అయినప్పటికీ ఉన్న కొద్ది నీటితో జగన్మోహన్ రెడ్డి గారు, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం హార్టికల్చర్లో మొట్టమొదటి స్థానంలో ఉందన్నా, లేక తలసరి ఆదాయం ఎక్కువ ఉందన్నా ఆనాటి రాజశేఖర రెడ్డి గారు, అటు తర్వాత వచ్చిన వారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు సాగించిన వ్యవసాయ అనుకూల, రైతు అనుకూల విధానాలు కాదా? ఆ డ్రిప్ అండ్ స్ప్రింక్లర్లతోనే ఈ రోజున అనంతపురం జిల్లాలో, రాయలసీమ జిల్లాలో ఆ ఉచిత కరెంటు వల్లనే రాయలసీమ జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు బతుకుతున్నారన్న విషయం ఆ మాత్రం నీకు అర్థం కాదు. రైతుకి ఏం చేయాలో. ధరల స్థిరీకరణ గురించి మీరు చాలా పెద్ద ఎత్తున మాట్లాడతారు. ఒక్క అబద్ధం చెప్పడం కాదు, అసలు ఎలక్షన్ల ముందు అయితే అసలు అబద్ధాలే మీ మేనిఫెస్టోగా బయట తెచ్చిపెట్టారు. ఈరోజు మాట్లాడే వాళ్ళు లేరు. ధరల స్థిరీకరణకు మీ దగ్గర ఫండ్ లేదు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీ డబ్బులు లేవని చెప్తారు. మీ విమానాల ఖర్చు ఎంతో చెప్పండి. అదేదో మననే ఏదో పెట్టుబడులు తెస్తారని చెప్పేసి ఆ స్విట్జర్లాండ్కు యాడికో పోతున్నాయి. మళ్ళీ విశాఖపట్నంలో పెడితే అది నాలుగోది బహుశా నాకు గుర్తుకుంటే మీ నాయకత్వంలో నాలుగోది. వచ్చిన డబ్బులు లేవు, పోయిన భూములు తప్ప. ఆ డబ్బులు ఏమొస్తాయి? మీసారి గట్టి పెట్టుబడులు వస్తాయని చెప్పారు మీరు. దానికోసం ఒక 300 కోట్లు ఖర్చు పెడతారు. అంతకుముందు అదేదో నమస్కారాలు పెడతామనే దాన్ని ఏమంటారు అది, యోగా డే, యోగా డే అని చెప్పేసి అందరినీ ఇబ్బంది పెట్టి ఆఖరికి ఢిల్లీ వాళ్ళ కాళ్ళ మొక్కడం కోసం మీరు అప్పుడు ఒక 100-200 కోట్లు ఖర్చు పెడతారు.
జిఎస్టీ ఏదో తగ్గిందంట, యాడ తగ్గింది వీళ్ళు చెప్పాలా, పేపర్ ఎవరు తగ్గింది చెప్పాలా? వినియోగదారునికి ఏ జిఎస్టీ తగ్గలే ఇంతవరకు. ఏదో జిఎస్టీ మీటింగ్ అని చెప్పి దానికి 200-300 కోట్లు ఖర్చు పెడితే జన్మదినాలకి, ఆ తర్వాత పండగలకి, పబ్బాలకి కొన్ని వందల కోట్లు ఖర్చు పెడితే, మరి ఇన్ని వేల కోట్ల రూపాయలు రైతులకు ఇస్తే, రైతును ఆదుకోవడానికి ఇస్తే, ధరల స్థిరీకరణకి ఇస్తే అసలు ఎంత బాగుండేదో మిమ్మల్ని గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. మీకు మనసు రాదు. రైతుకి ఏమైనా చేద్దామంటే మీకు అసలుకి మనసే రాదు. ఎందుకంటే మీ దృష్టిలో వ్యవసాయం అనేది వేస్ట్ కదా. బహుశా అనుకుంటూ ఉంటాను, మీరు చెప్తున్నారా మీ నాయకులందరికీ కూడా బియ్యాన్ని మనం తయారు చేపిద్దాం, లేకుంటే కూరగాయల్ని తయారు చేపిద్దాం మిషన్లో నుంచి, ఈ విధంగా ఆలోచిస్తూ ఉన్నారేమో. అయ్యా, భూమి మీద పండేటివే తింటామన్న సంగతి గుర్తుపెట్టుకోవాలా.